ఈ రోజు సంచలనంగా మారిన మరొక వార్త డాన్స్ మాస్టర్ జానీకి సంబంధించి. ఆయన రాంగ్ స్టెప్ వేశారా? అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ ఆయనపై ఎందుకు ఆరోపణలు చేశారు? వ్యవహారం కేసుల వరకు ఎందుకు వెళ్ళింది? ఇప్పుడు ఇదే టాలీవుడ్ లో సంచలనంగా మారింది. సో దానికి సంబంధించిన breaking follow up. Jani master పై అత్యాచారం కేసు నమోదైంది. జానీ మాస్టర్ లైంగికంగా వేధిస్తున్నాడని రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో మహిళా కొరియోగ్రాఫర్ కంప్లైంట్ చేసింది. అత్యాచారంతో పాటు తనని బెదిరించి గాయపరిచారని కూడా ఆరోపణించింది. రాయదుర్గం పిఎస్ లో జానీ మాస్టర్ పై జీరో FIR నమోదైంది. వివిధ నగరాల్లో అవుట్డోర్లలో ఉన్నప్పుడు తనను లైంగికంగా వేధించాడని ఫిర్యాదు చేసింది ఆమె. నార్సింగిలోని నివాసంలో కూడా తనని వేధించాడని ఫిర్యాదు చేసింది. Three seventy six, five nought six, three twenty three clause two సెక్షన్ల కింద ప్రస్తుతం కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్, చెన్నై, ముంబై సహా పలు ప్రాంతాల్లో అవుట్డోర్ షూటింగ్ల సమయంలో జానీ మాస్టర్ తనని లైంగికంగా వేధించినట్లు బాధితురాలు ఆరోపించింది. అలాగే నార్సింగ్లోని తన నివాసంలో కూడా లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆమె ఫిర్యాదులో పేర్కొంది.
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జానీ మాస్టర్ పై భారతీయ న్యాయ సంహితలోని section three seventy six rape, criminal బెదిరింపు ఫైవ్ not six, స్వచ్ఛందంగా గాయపరచడం త్రీ ట్వంటీ త్రీలోని క్లాజ్ టూ ఎన్ కింద కేసులు నమోదు చేసినట్టుగా పోలీసులు తెలిపారు. నార్సింగ్ పిఎస్ పరిధిలోనే మా ప్రతినిధి జ్యోతి కూడా అందుబాటులో ఉన్నారు. అక్కడ నుంచి డీటెయిల్స్ అందించడానికి లైవ్ లో. జ్యోతి, ప్రస్తుతం ఏమైనా అప్డేట్ తెలుస్తోందా? ఎవరైనా మాట్లాడారా జానీ తరపు నుంచి?
Choreographer Jani master మీద నార్సింగి పోలీసులు ఎఫ్ఐఆర్ ను నమోదు చేయడం జరిగింది. యువతి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మొదటగా రాయదుర్గం పోలీసులను ఆశ్రయించింది. అక్కడ జీరో ఎఫ్ఐఆర్ ను చేసి రాత్రికి రాత్రే ఇక్కడికి రావడం జరిగింది. అయితే పోలీసులు మాత్రం ఇక్కడ ఎఫ్ఐఆర్ ను చేశారు. ప్రధానంగా ఎవరైతే ఈ యొక్క డాన్స్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్నటువంటి ఆ మహిళ దాదాపుగా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అక్కడ పనిచేస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో తనని వేధింపులకు గురి చేయడము, అంతేకాకుండా అవుట్డోర్ షూట్లకి వెళ్ళిన తర్వాత అక్కడ దూషించడం లాంటివి కావచ్చు, లేకపోతే గాయపరచడం లాంటివి కావచ్చు చేయడంతో ఇవి ఎక్కువ అవడంతోనే పోలీసులను ఆశ్రయించినట్లుగా కూడా మహిళ ఫిర్యాదులో పేర్కొంది. ప్రధానంగా గతంలో కూడా ఇటువంటి incidents Jani master at the same time assistant కొరియోగ్రాఫర్గా ఇప్పుడు ఫిర్యాదు ఇచ్చినటువంటి బాధిత మహిళ ఎవరున్నారో వాళ్ళిద్దరి మధ్య గతంలోనే ఈ ఇన్సిడెంట్స్ వచ్చినప్పటికీ రాజీ కుదిర్చేటటువంటి ప్రయత్నాలు జరిగినట్టుగా మాత్రం ప్రస్తుతం కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. దీని గురించి కూడా ఒక క్లారిటీ రావాలి. అయితే ప్రధానంగా గతంలో వచ్చినటువంటి వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి ఇన్సిడెంట్స్ జరిగాయి, అప్పుడెందుకు రాజీకి ప్రయత్నాలు జరిగాయి, ఇప్పుడెందుకు తాను ఫిర్యాదు చేసిందని దానికి సంబంధించి కూడా తెలియాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. అప్పుడు జరిగినటువంటి ఆ రాజీ ప్రయత్నాల్లో ఎవరున్నారని కూడా తెలియాలి. ఈ నేపథ్యంలోనే రెండు వేల పంతొమ్మిదిలో అసిస్టెంట్ కొరియా కొరియోగ్రాఫర్గా అక్కడ జాయిన్ అయినటువంటి ఎవరైతే బాధిత మహిళ ఉందో అప్పటి నుంచి కూడా వేధింపులు గురి చేస్తున్నటువంటి క్రమంలో మధ్యలో ఈ రాజీ ప్రయత్నాలు మళ్ళీ ఇప్పుడు ఫిర్యాదు వరకు రావడం పట్ల కూడా ఖచ్చితంగా అటు జానీ మాస్టర్కి సంబంధించి వర్షన్ కూడా వెళ్ళాలి. అంతేకాకుండా ఎవరైతే ఇప్పుడు బాధిత మహిళను కూడా పోలీసులు ఆమె కాంటాక్ట్ చేసి తనని పూర్తి స్థాయిలో కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించి ఆ పూర్తిగా దర్యాప్తు చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. గతంలో కూడా జానీ మాస్టర్కి సంబంధించినటువంటి నేర చరిత్ర కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే ఒక మహిళకు సంబంధించినటువంటి ఆమె మీద దాడి చేయడం కావచ్చు, లేకపోతే మేడ్చల్ కోర్టులో ఏదైతే ఆరు నెలల జైలు శిక్షకు సంబంధించి కావచ్చు, ఇప్పుడు తాజాగా ఈ కేసుకు సంబంధించి గతంలో ఒక వ్యక్తి తనను హెరాస్ చేస్తున్నాడంటూ కూడా ఆ వీడియోల రూపంలో కూడా బయట పెట్టాడు.
Right
కాబట్టి పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి బాధిత మహిళను మాత్రం పోలీసులు పిఎస్కి పిలిపించి పూర్తి స్థాయిలో కూడా ఆమెను అడిగి వివరాలు తెలుసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది.
right
నార్సింగి పోలీసులు మాత్రం జానీ మాస్టర్ మీద ఎఫ్ఐఆర్ ను నమోదు చేశారు.
right thank you so much Jyothi, details అందించినందుకు.